జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో putrada ekadashi గురించి తెలుసుకుందాం. పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని putrada ekadashi అంటారు. ఈ ఏడాది అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఇరవై ఒకటిన ఈ ఏకాదశి వచ్చింది. హిందూ ధర్మశాస్త్రంలో ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. అలాగే పుత్రదా ఏకాదశికి కూడా అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి నాడు విష్ణువును మరియు లక్ష్మీమాతను పూజించడం వల్ల మోక్షం లభిస్తుందని కొందరు నమ్ముతారు. మరియు సంతానం కోసం పెళ్ళైన వాళ్ళు పుత్రదా ఏకాదశి రోజు ఉపవాసం ఉండి విష్ణువుని పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. పుష్యమాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే పుణ్యఫలం లభిస్తుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు ఉపవాసం ఉండటం వల్ల చనిపోయిన తర్వాత మోక్షం లభిస్తుందని అంటారు. ఈ ఏకాదశి నాడు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం ఆచరించాలి. ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించాలి. గంగాజలంతో విష్ణుమూర్తికి అభిషేకం చేయాలి. శ్రీహరికి పూలు తులసి సమర్పించాలి. వీలైతే ఉపవాసం ఉండండి. ఉపవాసం లేని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మరియు శ్రీహరి శ్లోకాలను విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేస్తే కూడా చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. ఈ రోజున సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి తీసుకోకూడదు. అన్నము కూడా తినకూడదని చెప్తారు. విష్ణువుకి తులసికి తులసితో నైవేద్యం పెట్టాలి. విష్ణువుతో పాటు లక్ష్మీమాతను పూజించడం వల్ల అమ్మవారి కటాక్షం కలుగుతుందని చెప్తున్నారు. మరియు ఈరోజు వీలైనంత భగవన్నామ స్మరణ, భజనలు, కీర్తనలు చేయడం మంచిది. ఇట్లా మన ఆచారాలను పాటించడం వల్ల మోక్షం లభిస్తుందని, ఎంతో మంచి జరుగుతుందని కూడా పెద్దలు చెప్తున్నారు. పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని కూడా చెప్తున్నారు. ఇప్పుడు పుత్రదా ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం సుకేతుమన్ అనే రాజు ఉండేవాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఎన్నో పనులు చేసేవాడు. కానీ రాజుకి మాత్రం సంతానం లేదు. సంతానం కోసం తిరగని పుణ్యక్షేత్రం లేదు. కానీ తన కోరిక మాత్రం నెరవేరదు. ఒకరోజు రాజు తన రాజ్యానికి దగ్గరలో ఉన్న ఒక మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్ళి తన తమ సమస్య చెప్పుకొని పరిహారం చెప్పాల్సిందిగా కోరాడు. అప్పుడు ఆ మహర్షి పుత్రదా ఏకాదశి గురించి చెప్పి ఆ రోజు ఉపవాసం ఉంటే మంచిదని చెప్పాడు. మహర్షి చెప్పినట్టుగానే రాజు పుత్రదా ఏకాదశి వ్రతం ఆచ ఆచరించాడు. ఇది జరిగిన కొద్ది రోజులకి రాజు భార్య గర్భం దాల్చింది. పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అప్పటి నుంచి విష్ణుమూర్తిని పూజిస్తూ పుత్రదా ఏకాదశిని జరుపుకున్నారు. ఈ రోజు చేసే ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు పుత్రదా ఏకాదశి సమయాల గురించి తెలుసుకుందాం. ఇది జనవరి ఇరవయో తారీఖు మొదలై సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పుత్రదా ఏకాదశి జనవరి ఇరవై ఒకటి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది.
పరానా సమయం జనవరి ఇరవై రెండు ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అవసర ముగింపు క్షణం జనవరి ఇరవై రెండు సాయంత్రం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. ఏకాదశి నాడు ముఖ్యంగా ఆచరించవలసిన విధి విధానం: ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. నీటిలో గంగాజలాన్ని కలుపుకున్నట్లయితే ఇంకా మంచిది. ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకోవాలి. శ్రీయంత్రం ఉంటే శ్రీయంత్రం కానీ, విష్ణు లక్ష్మీమాతల విగ్రహాలు లేక లడ్డూ గోపాల్ బాలకృష్ణుని విగ్రహాలు ఉంటే వాటిని శుభ్రపరిచి అభిషేకాలు చేసి పూజించాలి. తరువాత ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి మాల తులసి మాలని సమర్పించాలి. తరువాత స్వీట్లు మొదలైనవి పంచామృతాలు కలిపి దేవుడికి నైవేద్యం పెట్టాలి. ఏకాదశి రోజున తులసి దళాన్ని తప్పకుండా అందించాలి. విష్ణు సహస్రనామం పఠించి ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించండి. సాయంత్రం భగవంతునికి మళ్ళీ ప్రార్థనలు చేసి జపించాలి. మంత్రం శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నాథ నారాయణ వాసుదేవ అనే మంత్రం కానీ, లేక హరే రామ హరే కృష్ణ హరే రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే హరే ఇట్లాంటి విష్ణు సంబంధ శ్లోకాలను పఠిస్తే కూడా చాలా మంచిది. విన్నారు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను తప్పకుండా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.